భగవద్గీత తృతీయ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము పార్ట్ వన్. ఉత్సీదేయురిమే లోకాన కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాముపహన్యామిమాః ప్రజాః. ఉత్సీదేయుః నాశనము పొందును, ఇమే లోకాః ఈ లోకములన్నీయు, న కుర్యాం నేను చేయనిచో, కర్మ విహిత కర్మమును, చేత్ ఒకవేళ, అహం నేను, సంకరస్య అవాంఛనీయమైన ప్రజా బాహుళ్యమునకు, చ మరియు, కర్త స్పృజించిన వాడను, శ్యాం అగుదును, ఉపహన్యాం నాశనము చేసిన వాడనగుదును, ఇమాహ ప్రజాః జీవుల జీవులనందరినీ. నేను విద్యుక్త ధర్మములను నిర్వహింపనిచో లోకములన్నీయును నాశనమునకు గురి కావలసి వచ్చును. నేను అవాంఛనీయమైన ప్రజాబాహుళ్యమునకు కారకుడనై తద్వారా సర్వజీవుల శాంతిని ధ్వంసము చేసిన వాడనగుదును. భాష్యము: వర్ణ సంకరము అనగా సమాజ శాంతికి భంగము కలిగించు అవాంఛనీయమైన ప్రజాబాహుళ్యమని భావము. ఈ సాంఘిక సంక్షోభమును నివారించుటకే నియమము నియమ నిబంధనములు కలవు. వీటిని ఆచరించుటచే జనులు సహజముగానే శాంతిని పొంది ఆధ్యాత్మిక పురోగతిని సాధింపగలరు. శ్రీకృష్ణ భగవానుడు అవతరించినప్పుడు అతడు అట్టి కార్యాచరణముల అవసరమును మరియు వాటి గౌరవమును కాపాడుటకై వాటిని అనుసరించును. శ్రీకృష్ణ భగవానుడు జీవులందరికీ తండ్రి గనుక జీవుల తప్పు త్రోవ పట్టినచో పరోక్షముగా ఆ బాధ్యత ఎంతయు భగవానునికే చెందును. కనుకనే ధర్మాచరణములు నిర్లక్ష్యపరచబడినప్పుడు భగవానుడే స్వయముగా అవతరించి సమాజమును సమాజమును సంస్కరించును. కనుకనే భగవానుని అడుగుజాడలను శ్రద్ధతో అనుసరింపవలసి ఉన్నను ఎన్నడును అతనిని అనుసరించలేమనడి సత్యమును మనము గ్రహింపవలెను.
అనుసరించుట మరియు అనుకరించుట యనునవి సమానములు కాజాలవు. ఉదాహరణకు శ్రీకృష్ణుడు బాల్యమునందు చేసినట్లు గోవర్ధన పర్వతము నెత్తి మరియు అతనిని అనుకరింపలేము. అది ఎట్టి మానవునికైనను అసంభవం అసంభవమైనదే. అతని బోధనలను మనము అనుసరింపగలమే గాని ఎన్నడూను అతనిని అంగీకరింపలేము. శ్రీమద్భాగవతము దీనిని ఇట్లు నిర్ధారించుచున్నది.